Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు చూస్తామండి మరి యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారో మనం చూస్తాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు, ఓకేనా? మీకు ఏదైతే మెసేజెస్ రెజనేట్ అవుతున్నాయో అవే తీసుకోండి. ఒకవేళ రెజనేట్ అవ్వలేదు అంటే మీకోసం ఇంకో వీడియో వస్తుంది అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ చాలామంది రీడింగ్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. I mean channel అనేది ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుందన్నమాట, ఓకేనా? కాబట్టి లైక్ చేయడం అసలు మర్చిపోకండి, ఓకేనా? మరి ఈ రోజు రీడింగ్లో యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో మనం చూస్తాం, ఓకేనా? ఈ డెక్లో మీ ఫీలింగ్స్ మీ పర్సన్ మీద ఎలా ఉన్నాయో చూస్తాం. అండ్ ఈ డెక్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ డెక్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ ఈ డెక్లో మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఉంటుందన్నమాట. The tower, tower మూమెంట్లో ఉన్నట్టుగా చూపిస్తుందండి. ఒకవేళ మీకు కార్డ్స్ కనిపించలేదు అనుకుంటే నేను మీకు చూపించే డిస్కషన్ చేస్తాను, ఓకేనా? ఈరోజు ఈ పర్సన్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి? బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది మీ పర్సన్ది అంటే చూడండి, తనది సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట, ఓకే? ఒక ప్లేయర్ ఎనర్జీ మీ పర్సన్ది అండి, ఓకే? మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఇది తీసి ఇక్కడ పెట్టేసుకుందాం. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Wheel of Fortune, King of Wands, Six of Swords, Knight of Pentacles, Ten of Pentacles and Nine of Wands, Ace of Cups, the Chariot, Queen of Pentacles, the Hierophant and Justice and Death. Death కార్డ్కి క్లారిఫికేషన్ ఏంటి? ఫైటింగ్. ఓకే, మీ ఎనర్జీస్ మాత్రం 10 ఆఫ్ కప్స్ అండి. ఓకే, ఇక్కడ ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు తన మనసులో అంటే, మీరు చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. ఓకే, ఈ పర్సన్ కూడా మీకు కాంటాక్ట్ అవుతున్నారు. మీకు మళ్ళీ ఈ పర్సన్ అంటే మీతో రిలేషన్ ఏదో ఎండ్ అయిపోయింది, మళ్ళీ ఏదో రీబర్త్ చేయాలి అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. చాలామందికి ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవుతున్నారనమాట. ఓకే, కాంటాక్ట్ అయినా కూడా తను మంచిగా ఉంటున్నారా అంటే ఏదో మీ ఏదో డిస్టర్బెన్స్ తీసుకొని వస్తారనమాట. తను రాను రాను హ్యాపీగానే వస్తారా? లేదు, ఏదో ఒకటి మోసుకొని వస్తారనమాట. మళ్ళీ మీతో గొడవ పడడము అండ్ మళ్ళీ మీతో ఉండాలా వద్దా అని తను జగిల్ చేస్తూ ఉండడము అండ్ లేదా అదర్ పర్సన్ని చూసుకోవడం, ఏదో లైఫ్ టైం కమిట్మెంట్ మాత్రం ఈ పర్సన్ దగ్గర నుంచి కనిపించడం లేదండి. ఓకే, తనలో ఒక ప్లేయర్ ఎనర్జీ ఉంటుందండి ఈ పర్సన్. ఓకే, తను చాలా మందికి అట్రాక్ట్ అవుతూ ఉంటారనమాట. మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు. అంటే మీ దగ్గర కొన్ని రోజులు ఉన్నారు, తర్వాత అదర్ పర్సన్ దగ్గర మళ్ళీ తను ఊరికనే ఫ్లర్ట్ అవుతూ ఉంటారనమాట. ఎవరైనా అందంగా కనిపించినా, ఎవరైనా మనీ ఫ్లో ఉన్న పర్సన్ కనిపించినా, లేదా రిచ్ పర్సన్ కనిపించినా వారితో రిలేషన్లో ఉండాలి, వారితో కొంచెం ఎంజాయ్మెంట్ చేయాలి అనే ఎనర్జీ ఈ పర్సన్కి ఉంటుందండి. ఓకే, the player energy వచ్చింది మనకి. అండ్ ఇక్కడ ఈ పర్సన్ తను చిన్నప్పటి నుంచి తను అలాగే ఉండడం చూపిస్తుందన్నమాట. తన ప్లేయర్ ఎనర్జీ అనమాట ఈ పర్సన్ది. ఓకే, చాలామంది మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ మీతో ఒకవేళ ఎండ్ అయిపోతే రిలేషన్ మళ్ళీ రీబర్త్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మీతో మళ్ళీ కాంటాక్ట్లోకి రావాలి, మళ్ళీ రీబర్త్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారండి. అండ్ ఈ పర్సన్ మీది సోల్మేట్ కనెక్షన్ అండ్ మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్న పర్సన్ కూడా మీ పాస్ట్ పర్సన్ అండి. ఓకే, ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ ఏదో విషయంగా మీకు మోసం చేసినట్టుగా చూపిస్తుందండి. ఆల్రెడీ మనకు బాటమ్ ఆఫ్ the డేకి వచ్చింది సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట, ప్లేయర్ ఎనర్జీ. తను ఏదో చీప్గా ఏదో ప్రవర్తించినట్టుగా చూపిస్తుంది అనమాట. దానివల్లనే తను గిల్ట్గా ఫీల్ అవుతున్నారు. ఓకే, తను మీ లైఫ్లో నుంచి ఆల్ ఆఫ్ సడన్ వెళ్ళిపోవడం కానీ, లేదా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ, మీరు ఎంత అనే విధంగా మిమ్మల్ని మాట్లాడి తను అదర్ పర్సనే తనకు చాలా ముఖ్యం అనే విధంగా ఏదో మాట్లాడినట్టుగా చూపిస్తుంది. సో అక్కడ ఈ పర్సన్ ఆ ప్రేమను తను పొందలేకపోయారండి. ఓకే, తన లైఫ్లో తను ఏ పర్సన్ అయితే ఇంపార్టెంట్ అని చెప్పి వెళ్ళిపోయారో ఆ ప్రేమని తను పొందలేరనమాట. అటు వారిని మిస్ అయ్యారు, ఇటు మిమ్మల్ని తను దూరం చేసుకున్నారనమాట. తన చేతులారా తనే చేసుకున్నందుకు ఇప్పుడు ఈ పర్సన్ 24/7 ఆలోచిస్తూ ఉన్నారనమాట. గిల్టీగా ఫీల్ అవుతున్నారు. తన చేతులారా తనే తన లైఫ్ని తను స్పాయిల్ చేసుకున్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీకు కాంటాక్ట్ అవ్వాలా లేదా అనే విధంగా కూడా తను ఆలోచిస్తున్నారండి. ఇక్కడ టవర్ కార్డ్ వచ్చింది కదా, మీకు కాల్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్, కానీ తను జగిలైపోతున్నారనమాట. అండ్ తన ఎనర్జీ కోల్పోతారేమో, తనకు తనే మీ ముందు తను ఇంకా ఏమంటారు తక్కువ అయిపోతారేమో అనే ఎనర్జీ చూపిస్తుందన్నమాట. కానీ ప్రజెంట్ టైంలో మాత్రం ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారండి. మేబీ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే మీకు కాంటాక్ట్ అవ్వాలి అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, మీకు ఏదో ప్రపోజ్ చేయాలి అనే విధంగానే తను రావడం అయితే జరుగుతుందండి. అండ్ మిమ్మల్ని తన లైఫ్లో మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా వారి లైఫ్ పార్ట్నర్ ప్లేస్లో మిమ్మల్ని చూస్తున్నారనమాట. ఒకవేళ మ్యారేజ్ కాకున్నా సరే మీరే తన వైఫ్ ఆర్ హస్బెండ్ అలా చూస్తున్నారనమాట. ఆ ఉద్దేశంతోనే తను ఎక్కువగా మిమ్మల్ని చూస్తూ ఉంటారండి. ఓకే, మీతో టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని డేటింగ్కి తీసుకెళ్ళాలి, అలాంటిది ఏదో చూపిస్తుందన్నమాట. ఓకే, ఈ పర్సన్లో ఇన్మెచ్యూర్తనం అండ్ కన్నింగ్ నేచర్ అలాంటిది ఉంటుందండి. ఓకే, అంటే తను ఏజ్లో మీకంటే పెద్దవారు ఉన్నా సరే తను డెసిషన్ అనేది సరిగా తీసుకోలేరండి. ఓకే, అంటే చాలా తెలివి తక్కువతనం పనులు బాగా చేస్తూ ఉంటారు. ఏమనుకోద్దండి ఇలా అన్నానని. ఊరికనే గొడవ పెట్టుకోవడము, అంటే మిమ్మల్ని అర్థం చేసుకోరండి ఈ పర్సన్. ఏ విషయంలో కూడా మిమ్మల్ని అర్థం చేసుకోరనమాట. తను ఏదైతే అనుకుంటారో అదే రైటు. తనకు నచ్చని ఏదైనా వర్క్ ఉందనుకోండి, మీతో అనవసరంగా గొడవ పెట్టుకోవడము, ఇంకా మీతో రిలేషన్ అసలు వద్దే వద్దు, మీరు ఇంకా మన రిలేషన్కి ఇంకా ఎండ్ సిచ్యువేషన్ వచ్చేసింది అనే విధంగానే తను ప్రతి విషయంలో అలాగే చేస్తూ ఉంటారనమాట. సో ఆ విషయంలో తను ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. అండ్ తనే మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, తనే మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు. సో తను ఏ విధంగా రావాలి అండ్ మీకు అపాలజీ అడిగితే ఒకవేళ మీరు ఒప్పుకుంటారా మరి అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. ఇక్కడ కిడ్స్ గురించి ఎదురు చూసేవారికి మీరు అతి త్వరలో మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారండి. ఓకే, మీకు కిడ్స్ లేరు అనే విధంగా మీ మదర్ ఇలా, సిస్టర్ ఇలా, అలాంటి వారి దగ్గర నుంచి, మీ హస్బెండ్ ఆర్ వైఫ్ అలాంటి వారి దగ్గర నుంచి మీరు చాలా ఒత్తిడిని ఎదుర్కొంటున్నారనమాట. చాలా గొడవలు జరుగుతున్నాయి, కానీ వారు మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోకుండా మీతో చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, వారు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చండి. ఏదో మీలోనే లోపం ఉంది అనే విధంగా ఏదో మాట్లాడి ఏదో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, కిడ్స్ పరంగా అయితే. ఓకే, ఈ పర్సన్ మీతో లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండొచ్చండి కొంతమంది. ఓకే, అండ్ ఇక్కడ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, మేషం, సింహం, ధనుసు రాశి. ఓకే, ఈ రాశులలో పర్సన్కి రీయూనియన్ అయితే ఉందన్నమాట. ఈ రాశులలో మీరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అయినా ఉండొచ్చండి. మీకు కాంటాక్ట్ అవ్వాలి, మీతో లైఫ్ సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి, మీతోనే ఉండాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ కొన్ని లెటర్స్ చెప్తానండి. HDNYCHZTH అనమాట. ఓకే, అండ్ ఇంకా కొన్ని లెటర్స్ చెప్తానండి.
AELIOMTF, okay, and BVUWPJKH అనమాట. ఓకే, ఈ రాశులలో మీరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అయినా ఉండొచ్చు. అండ్ ఈ లెటర్స్లలో మీరైనా ఉండొచ్చు, మీ పర్సన్ అయినా ఉండొచ్చు అనమాట. ఓకే, అండ్ ఇప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, మీ పర్సన్ మాత్రం తను ఏదైతే తన చేతులారా తన ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకున్నారో ఆ విషయంలో ఈ పర్సన్ ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారండి. ఓకే, మిమ్మల్ని మిస్ అవుతున్నా అనే ఫీలింగ్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్లో తను నమ్ముకున్న వారు అందరినీ తనని మోసం చేయడం కానీ, తనని ఇగ్నోర్ చేయడం కానీ, తనని అసలు కేర్ చేయకపోవడం కానీ జరుగుతుందన్నమాట. ఓకే, అండ్ మీరు ఏం ఆలోచిస్తున్నారంటే, ఈ పర్సనే మీ ప్రపంచం, ఈ పర్సనే మీ సర్వస్వం, ఊపిరి అనే విధంగా మీరు బతికున్నారనమాట. తన మీద అన్కండిషనల్ లవ్ అంటే తనని ఒక మదర్ కేరింగ్ అంత ప్రేమను మీరు ఇచ్చారనమాట. ఓకే, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. మీ మనీని చూసే కొంతమందికి మీ లైఫ్లోకి రావడము, కొంతమంది తను ఏదో ఫిజికల్గా దగ్గర అవ్వాలి అనే విధంగా తను రావడం లాంటిది ఏదో చూపిస్తుందండి. ఓకే, కొంతమంది మీ పర్సన్ మీ మనీని చూసి అండ్ మీకు ఫిజికల్గా దగ్గర అవ్వాలి అనే ఉద్దేశంతో తను మీ లైఫ్లోకి రావడం జరిగింది. అలాంటి వారికి ఏంటిది అంటే, మీరు ఈ పర్సన్ తన నేచర్ ఏంటో మీకు అర్థమై మీరు ఆ రిలేషన్ని ఎండ్ చేసుకోబోతున్నారు. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది. ఓకే, అండ్ కొంతమంది మాత్రం మీరు డివోర్స్ సిచ్యువేషన్లో ఉన్నారు, వేరే వారి మాటలు పట్టేసి పర్సన్ని కోర్ట్ కేసెస్కి విడవడం లాంటిది ఏదైనా చేశారు అంటే ఈ పర్సన్ మళ్ళీ మీకు కావాలనిపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్కి మీకు చాలా గొడవలు కూడా జరిగి ఉంటుంది, కానీ ఈ పర్సన్తోనే మీకు కలిసి ఉండాలి అని మీ మనసు కనిపిస్తుంది అనమాట. అలాంటి వారికి మీరు ప్రయత్నిస్తే తప్పకుండా రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఓకే, సో ఇవాళ రీడింగ్ ఇది ఉందండి. ఏ రాశి పర్సన్ అయినా చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు అనమాట. ఓకేనా? అండ్ ఈ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తాం. ఈ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పర్సన్ పాస్ట్ ఎలా ఉంది? తన ప్రపంచం మీరే అని అనుకున్నారండి పర్సన్. అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్లో కొంతమంది మాత్రం ఒక ప్లేయర్ ఎనర్జీలో ఉన్నారండి. ఈ రిలేషన్ నుంచి తను బ్యాక్ స్టెప్ తీసుకోవాలి అనే విధంగానే ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఎందుకు అంటే తనకు రీసెంట్గా మ్యారేజ్ అవ్వడం కానీ, వేరే అదర్ మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది కూడా వస్తున్నాయి అంటే మీ దగ్గర నుంచి తను మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఫ్యూచర్, ఓకే, ఫ్యూచర్ మళ్ళీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, పాస్ట్లో ఎలా ఉన్నారు? ఈ పర్సన్ చాలా హ్యాండ్సమ్గా కూడా ఉండి ఉంటారండి, కానీ మీ లైఫ్ అనే విధంగా మీరు బతుకుతున్నారు. అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది? మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ అండ్ మిథునం, తుల, కుంభరాశి పర్సన్ ప్రజెంట్ టైంలో మీ లైఫ్లోకి రావడం చూపిస్తుందండి. మేబీ ఇక్కడ ఈ 1 వీక్ లోపల ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చు. అండ్ ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతుంది? వెయిట్ చేస్తున్నారండి మీరు, ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా అనే విధంగా. అండ్ ఈ పర్సన్ మీద మీరు చాలా కోపంగా ఉన్నారు.
స్ట్రెంగ్త్ అవుతున్నారు అండ్ రీయూనియన్ అయితే అవుతుందండి. లాంగ్ డిస్టెన్స్ నుంచి మీ పర్సన్ మిమ్మల్ని కలుసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి, మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి. ఓకే, ఈ రాశులలో ఉన్న వారికి 1 వీక్ లోపల రీయూనియన్ అయితే ఉందన్నమాట. కాబట్టి మీ పర్సన్ మీకు కాంటాక్ట్ అవుతున్నారు అంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. తన మీద ర్యాష్గా మాట్లాడడం, కోప్పడడం లాంటివి చేయకండి. మీ పర్సన్ మీకు కావాలి అనుకుంటే ఓకేనా. వద్దు అనుకుంటే తనని మీరు ఒక ఫుట్బాల్ కూడా ఆడుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అయినా మీకు రెజనేట్ అయింది అంటే క్లైమ్ చేసుకోండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది రీడింగ్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదనమాట. ఓకేనా. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాబాయ్.